హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మీడియం సైజు టమాటాలు ఇలా కట్ చేసి పెట్టానండి. ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఇవి క్లీన్ చేసుకుని నీట్గా కడిగి పెట్టానండి. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది ప్రాసెస్. ఒక టెన్ మినిట్స్లో మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కర్రీ అనేది. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒకసారి అంతా కూడా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయ్యాక గోల్డ్ కలర్లో ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. టమోటాలు కూడా వేసేద్దాం. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక ఈ టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఇందులో వేసేసుకోవాలండి. ఇవి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చిక్కుడుకాయ వేసుకున్నాక ఇలా టమాటా చిక్కుడుకాయ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఆవిరికి ఉడికిపోతుంది చిక్కుడుకాయ టమాటా. చాలా బాగుంటుందండి. నీళ్ళు వేస్తే చప్పగా అయిపోద్ది. ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక రెండు విజిల్స్ రానిద్దాం. విజిల్స్ వచ్చాక అప్పుడు నెక్స్ట్ చూపిస్తాను మీకు. ప్రెజర్ పోయాక అప్పుడు మీకు చూపిస్తానండి. ప్రెజర్ అంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. కొంచెం కూడా వాటర్ అనేది నేను అసలు ఇందులో వేయలేదండి. చూడండి ఆవిరికి ఎలా కుక్ అయిపోయిందో కర్రీ. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. కర్రీలో వాటర్ వేస్తే చప్పగా అయిపోద్దండి. అలా వాటర్ వేయకుండానే మనం ప్రిపేర్ చేసుకోవాలి ఈ కర్రీ. కర్రీ ప్రిపేర్ అయిపోయింది కదండి. మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, సన్నగా చాప్ చేసిన కొంచెం కొత్తిమీర వేసి డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, చిక్కుడుకాయ టమాటా కూర ప్రిపేర్ అయిపోయింది. నేను ఇందులో చిన్న గ్లాస్ వాటర్ కూడా పోయలేదండి. టమాటాలోని వాటరు, చిక్కుడుకాయలోని వాటర్ తోటే ఇది కూర అంతా కూడా కుక్ అయిపోద్ది. చాలా బాగుంటుందండి. మనం వాటర్ వేసుకుంటే కూర చప్పగా అయిపోద్ది. వాటర్ లేకుండా ఇలాగా దీని చిక్కుడుకాయలు ఉన్న వాటర్, టమాటాలు ఉన్న వాటర్తో ఉడికించుకుంటేనే కూర అనేది చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇది చపాతీ, రోటీ, రైస్ పుల్కా దేనిలోకైనా బాగుంటుందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye bye.